జై శ్రీరామ్. సీతాపతి, మాకు నీ పాదాలే శరణాగతి. శరణన్న వారిని కరుణించేవు కరుణామయ. రాత్రి ఎంత అద్భుతం జరుగుతుందంటే, ఆయన జన్మించిన ఎప్పుడైతే జన్మించాడో ఆ జన్మ కోసం అర్ధరాత్రి కొన్ని గంటల ముందు నుంచే దేవతలంతా ఆకాశంలో ఉన్నారు. అందరూ వివిధ రకాల పుష్పాలు, సుగంధ ద్రవ్యాలు, ఎక్కడ లేని ఆనందం, ప్రశాంతం, పరిమళాలు, యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు గాత్రాలు, స్వస్వరాలు, అనేక మంత్రాలు, వేద మంత్రాలు అన్నీ కూడా వినబడుతున్నాయి ఆకాశంలో భక్తులకు. నందగోకులం అంతా కూడా ఒక అద్భుత పూల వర్షం పడుతూనే ఉంది. ఏం పువ్వులు అంటే అర్థం కాని పువ్వులు. మధురా నగరి ఆ యొక్క కంసుని కారాగారం మధురా నగరం అంతా కురుస్తూ ఉంది. పరమాత్మని దయ, జాలి, కరుణ ఏమిటువంటిదో దేవతలు, ముక్కోటి దేవతలు, బ్రహ్మాది ఈశ్వరులు అందరూ సంసిద్ధంగా ఉన్నారు. ఆయన జన్మ మీద జన్మించడం, ఆయన మీద పూల వర్షం కురిపించడం, పువ్వులతో పాటు పంచామృతాలతో నిండినటువంటి అనేక ద్రవ్యాలు, అపురూపమైనటువంటి అమృత ద్రవ్యాలన్నీ పడుతున్నాయి, పువ్వులు పడుతున్నాయి. ఆకాశ నక్షత్రాలని తోరణాలు తోరణాలుగా ఉంది. ప్రతి నక్షత్రం కాంతితో వెలిగిపోతూ ఉంది. పరమాత్మని రాకను వేచి చూస్తూ ఉంది. ఆయన భూమి మీదకి ఆమె గర్భం జన్మించగానే ఎక్కడైనా ఆనందం అయిపోయినాయి. ప్రకృతి సృష్టికంతా దేవతలు కూడా మహానందం అయిపోయింది. ఎందుకు? దేవతలను పట్టి పీడించే రాక్షస జాతులు ఉన్నారు. నరకాసురుడు, కంసుడు, చాణూరుడు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ ఇక హతమైపోతారు. దేవతల జోలికి ఎవరు రారు. సాధువులు సాధువులు సన్యాసులు, యోగులు వీళ్ళందరూ కూడా ప్రశాంతంగా తపస్సు చేసుకోవచ్చు. ఒక్కొక్కరి లోకం ఒక్కొక్కరి దీంట్లో ఉన్నారు. ఒక్కొక్కరి యొక్క ఆశ, ఒక్కొక్కరి కోరిక, ఆ కోరికలు తీరుతున్నాయని దీంతో వాళ్ళ పరమాత్మని ప్రార్థిస్తున్నారు. పరమాత్మ జన్మించాడంటే ఆయన యొక్క దివ్య తేజస్సు, ఓజస్సు మొత్తం సమస్త మధురా నగరం నుంచి ఈ యొక్క భారతదేశం అంతా, భారత ఉపఖండం అంతా కూడా వ్యాపిస్తూ ఉంది. ఏమైంది? ప్రకృతి అలా పరవశించిపోయింది. భూమాత పచ్చని చీర కట్టుకొని ఆమె అనేక దివ్యాభరణాలు ధరించి చేతిలో త్రిశూలం పట్టుకొని ఆనందంతో పరవశిస్తూ ఉంది, నృత్యం చేస్తూ ఉంది. జిట్టంతా కూడా బాగా విరపోసుకొని దివ్యనాట్య దృశ్యం అది, దేవనాట్య దృశ్యం, అప్సరసలు ఆడేటటువంటి దృశ్యం. అలాంటి అనేక నృత్యాలు చేస్తూ ఉంది భూమాత. ఆ ఆమెతో పాటు గోకులంలో ఉన్నటువంటి యదు యువత, యువతి యువ స్త్రీలు, వయసులో ఉన్న స్త్రీలందరూ కూడా, వయసులో ఉన్నవారు ఆడి పాడేదానికి సిద్ధంగా అనేక నాట్యాలు చేస్తూ ఉన్నారు. అనేక నాట్యాలు, అనేక భంగిమలు, అద్భుతం, మహాద్భుతమని అక్కడ అందరికీ పరమానందం అయిపోతూ ఉంది. ఆనందం లేని వాడికి కూడా ఆనందం వచ్చేస్తుంది. ఎంతో దుఃఖంలో ఉండేవాడు కూడా ఆనందపడిపోతున్నాడు. కంసుని కారాగారంలో మగ్గుతున్నటువంటి వాళ్ళు కూడా ఆనందంలో తేలిపోతున్నారు. ఇలా అందరూ ఆనందంలో, పరమానందంలో తేలిపోతూ ఉన్నారు. అప్పుడు పరమాత్మ జన్మించిన తర్వాత ఆకాశం ఎలా ఉంది అని అంత చర్చించుకున్నాం కదా. అంటే ఒక పరబ్రహ్మ పరమాత్మ ఈ యొక్క విశ్వాన్ని కాపాడుతున్నటువంటి రక్షకుడు, ధర్మాన్ని రక్షించేటటువంటి పరమ పురుషుడు, పురుషోత్తముడు, పవిత్ర ఆత్మస్వరూపుడు, ప్రభువులకు ప్రభువు, విశ్వానికే ప్రభువు, విశ్వరూపం నిండిన ప్రభువు, ఆ ప్రభువు ఈ భూమిలో జన్మించాడు. మధురా నగరంలో కారాగారంలో చెరసాల, ఇప్పటికి కూడా ఆ చెరసాల అలాగే ఉందని చెప్తూ ఉంటారు. మధురా నగరంలో ద్వాపరయుగం నాటి. ఇలా అనేక రీతులలో ప్రకృతి స్వాగతం పలికింది. పురుషులు, మనుషులు కూడా, పురుషులు స్త్రీలు అందరూ కూడా నవ్వుతూనే ఉండిపోతున్నారు. ఎందుకు నవ్వు వస్తుందో వాళ్ళకి అర్థం కాలేదు, ఎందుకు ఆనందం వస్తుందో లోపల హృదయం ఉప్పొంగిపోతుంది. ఏదో ఒక అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి సంపద తమకు వస్తుందనే ఆనందం ఉన్నారు. ఏంటి ఆ సంపద? వారు ఆశించే సంపద ప్రశాంతత. యోగులు ఆలించ యోగులు ఋషులు మునులు ఆశించే సంపద జ్ఞానం, యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా ఆగమానుసారం జరిగిపోతూ ఉండాలి. వ్యాస భగవానుడు వర్ణిస్తారు. వ్యాస భగవానుని వర్ణన మహా అద్భుతంగా ఉంటుంది. శ్రీకృష్ణ జననం అక్కడి నుంచి, శ్రీకృష్ణ జననం నుంచి ఆయన రాసినటువంటి భాగవతంలో వ్యాస భగవానుడు ఎలా వర్ణిస్తాడంటే, ఎంత మనము అది వినాలా వినాలి, లేదా చదవన్నా చదువుకోవాలి. అనేక దృశ్యాలు, నదులు, సముద్రాలు ఏ విధంగా పరవశించాయి, అవి కూడా పైకి లేచి నృత్యం చేశాయంట. సముద్ర జలాలు, సముద్రంలో ఉండేటువంటి అనేక జీవజాతులు పైకి లేచి ఎగిరి గంతులేసి దూకుతున్నాయంట సముద్రంలోకి. యమునా నది కూడా నృత్యం చేస్తూ గలగల గజ్జలతో నాట్యం చేస్తూ పోతుందట. ఇలా వర్ణిస్తారు. కనుక ఆ రాత్రి దివ్యమైన రాత్రి. ఆ రాత్రి పరమాత్మని జననం మహా అద్భుతంగా జరిగింది. హరి ఓం. నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. మర్చిపోకూడదు మనం. భారతీయుడుగా పుట్టి హైందవుడుగా జన్మించి ఏకత్వంలో జీవిస్తున్నాం. పరమాత్మ ఏ ఏక ఒక్కడే గురువు. అంతకంటే మించింది ఇంకేం మనసులో ఉంచుకోకూడదు మనం. దేవతలంతా ఎందుకు వచ్చారో, ఎందుకు ఉద్భవించారో అనేక మంది, అది బ్రహ్మదేవుడు వివరిస్తాడు మళ్ళీ ఆయన. కనుక మనం పరమాత్మని మనసులో పెట్టుకుంటే పరమానందం తప్ప ఇంకేమీ మిగలదు. పరమాన్నం, పరమ పాయసం, అంత అద్భుతమైనటువంటి అమృతం అన్నీ మనలోకి వచ్చేస్తూ ఉంటాయి. ఆయన ధ్యానిస్తూ కూర్చుంటే చాలు. కృష్ణ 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 అంటే తృష్ణను తీర్చేవాడు. ఏం తృష్ణ? ప్రేమకై తప్పించే రాధలాంటి వాళ్ళ ప్రేమ తృష్ణను తీరుస్తాడు. భక్తికై తప్పించే వాళ్ళ యొక్క భక్తి తృష్ణను తీరుస్తాడు.
జ్ఞానంకై తప్పించే వాళ్ళ యొక్క జ్ఞానతృష్ణను తీరుస్తాడు. ఆయన తీర్చలేదంటే ఏం లేదు. తృష్ణ అంటే ఏమి? కోరిక, దాహం. ఆ దాహం తీర్చాలంటే అనేక మంది అనేక దాహాలు ఉంటారు. ఒక్కొక్క అందరూ నీళ్లు దాహం అంటే నీళ్లు అనుకోకూడదు మనం. దాహాలు అనేక రీతుల్లో ఉన్నాయి. దుర్మార్గుల దాహాలు కూడా వేరే ఉంటాయి. దుర్మార్గులు ఎప్పుడు నేనే పరిపాలించాలి, నేనే ఇక్కడ కూర్చోవాలి, కనుక ఎవరినంటే వాడిని నెట్టి పారేస్తాను, ఎవరినంటే వాడిని చంపి పారేస్తాను అనేటువంటి కంసులు, నరకాసురుడు, జరాసంధుడు ఇలా ఆరు కాలంలో ఉన్నారు. నువ్వు పరిపాలించాలంటే దైవానుగ్రహం ఉండాలి, సత్యం ధర్మాన్ని ఆచరించాలి. సత్యం ధర్మం అనేది లేకుంటే నీ ఇష్టానుసారం రాక్షసులాగా ప్రవర్తిస్తుంటే ఎట్లా అని చెప్తారు కంసుడికి వసుదేవుడు. నువ్వు రాక్షస జాతి చెందినవాడు కనుక రాక్షస పరిపాలన చేస్తున్నావు, కంసా నీకు మంచిది కాదు, ఈ హింస నిన్ను ఖచ్చితంగా వదిలిపెట్టదు అంటే. అప్పుడప్పుడు కొద్దిగా పశ్చాత్తాపం చెందిన కానీ పైకి తాను ఏదో భక్తుడు నటిస్తాడు, ఆ కానీ లోపల మాత్రం భక్తులను, సన్యాసులను, సన్మార్గులను హింసించి నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. అది మనం ఏ కాలంలోకైనా కూడా సంబంధించింది. వ్యాస భగవానుడు రాసినటువంటి ఈ ఉన్నతమైన మాటలు అంతా ఇంత కావు. ఆ మాటలు భాగవతం మనం పరమాత్మను చూస్తే ఆ మాటలు ఏం చెప్తాడంటే ఆయన, ఇలాంటి దుర్మార్గులు ప్రతి యుగంలోనూ జన్మిస్తుంటారు, మరి కలియుగంలో ఇంకా అధికంగా ఉంటారు. వీరి దుర్మార్గపు చేష్టలు, దుష్ట చేష్టల వలన పేదలు, మంచివారు, సహృదయులు, అనేక బాధల్లో ఉండేవాళ్ళు ఇంకా పీడించబడతారు తప్పితే వారికి సుఖశాంతులు ఉండవు. అన్నిటికీ బానిసలైపోయి జీవిస్తూ ఉంటారు. పరిపాలకులు బానిసత్వం విడగొట్టాలి, కానీ వాళ్ళ బానిసత్వానికి గురి చేస్తూ ఉంటారు. అన్నిటికీ బానిసత్వానికి ఎందుకు వారు మనం మనం మన అనుగుణంలో మన చేతుల్లో మనం చెప్పినట్టు వినాలి అంటే వారికి ఏం కావాలి? అది సత్వరజో తమగుణాలు అనుసరించి ముగ్గురికి మూడు విధాలైన కోరికలు ఉంటాయి. ఒకడు మత్తు పానీయాలకు బానిస, ఒకడు మత్తు మందులకు బానిస, ఒకడు దుర్మార్గ పనులకు బానిస. ఇలా బానిస బ్రతుకులుగా మార్చుకొని తమకు బానిసలుగా చేసుకొని ఆడిస్తూ ఉంటారు. కానీ మంచిది కాదు అది అని అంటాడు వసుదేవుడు కంసునితో. కంస, నీవు చేస్తున్న ఈ దుర్మార్గపు హింసకు ఖచ్చితంగా ఒకరోజు జవాబు చెప్పాల్సి వస్తుంది అని అంటాడు. సరే, అక్కడికి కంసుడు వినలేదు. పరమాత్మని జననం అయిపోయింది. తర్వాత ఏం జరిగింది తెలుసుకుందాం తర్వాత. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. కృష్ణం వందే జగద్గురు నారాయణం.